నమామ్యహం భవానీ మాతరం, మమ హృదయ నివాసినీం, అభయదారిణీం, జయకారిణీం, భవతారిణీం భావయామహే. నమో భవానీ మాత, నమో భారతమాత. అత్యాచారాలు, అన్యాయాలు, అక్రమాలు మౌనంగా సహించేవారు మృత సమానులు. అన్యాయానికి తలవంచుట పిరికితనం, న్యాయానికి తలొడ్డుట ధీరత్వం. బలమైన ఒత్తిడి పడగానే ఫిరంగి గుండు సైతం బ్రద్దలై ప్రాణం తీస్తుంది. పశువులు సైతం క్రూరత్వాన్ని వ్యతిరేకించి పోరాడుతాయి. మనలా భయంతో ప్రతిదినము చస్తూ బ్రతకవు. దేశ ఆర్థిక రాజకీయాలు తమ గుప్పెట్లో పెట్టుకోవడమే కాక ఆ నీచ ఆంగ్లేయులు మన విద్యా సంస్కృతులను, ధర్మాన్ని నాశనం చేస్తున్నారు. ఇంత జరుగుతున్నా మనం మౌనంగా ఉండాల్సిందేనా? ఏమన్నారు? నేను ఒక భర్త లేని సాధారణ మహిళను అనా? నేను క్షత్రియ వీర మహిళను. దేశాన్ని, ధర్మాన్ని, న్యాయాన్ని కాపాడడం కోసం నా కర్తవ్యమును నేను నిర్వర్తిస్తున్నాను. నా లక్ష్యం కోసం నేను పోరాడుతాను. అందుకోసం అవసరమైతే నవ్వుతూ నవ్వుతూ ప్రాణాలు అర్పిస్తాను. భారతమాత పాదాలపై ఆన, వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయినైన నేను శపథం చేస్తున్నా. నా దేశానికి స్వతంత్రం వచ్చిన తరువాత మాత్రమే నా కురులను త్యజిస్తాను, లేదా శ్మశాన భూమిలోనే అది జరుగుతుంది. స్వార్థపరులైన కొందరు రాజుల కారణంగా మనం బానిసత్వంలోకి కూరుకుపోయాం. అయినా చింతించాల్సిన పని లేదు. సంఘటనమే మన సమాధానముగా ముందు కొరుకుదాం. మన హక్కులను కాపాడుకునేందుకు బలిదానానికి సైతం సిద్ధమవుదాం. రాష్ట్ర పరమ వైభవ స్థితికై అందరం కలిసి ఉద్యమిద్దాం. మన విప్లవ చిహ్నం రక్తకమలం, మన యుద్ధ నినాదం హర హర మహాదేవ, హర హర మహాదేవ, మారో ఫిరంగికో, హర హర మహాదేవ. మన ధ్యేయ మార్గంలో మృత్యుదేవత ఎదురు నిలిచిన భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే సజీవ సమాజ లక్షణం పోరాడటమే, దాని ద్వారా ధర్మాన్ని రక్షించడమే. ఒక్కటి గుర్తు పెట్టుకోండి, మన యుద్ధం నీచ ఆంగ్లేయ పురుషులపైన మాత్రమే. స్త్రీలకు, పసివాళ్లకు ఇబ్బంది కలగరాదు. జై భవానీ మాత. భవానీ మాత ఆశీస్సులు మనకున్నాయి. నేడే అంతిమ యుద్ధం అనిపిస్తోంది. సైనికులారా, లెండి, కదం త్రొక్కండి. దేశమాత దాస్య శృంఖలాలు తెగేంత వరకు విశ్రమించకండి. విక్రమించి తెల్లదొరల పీచమణచండి.
హర హర మహాదేవ, హర హర మహాదేవ. వీరులారా, గుర్తుంచుకోండి, దేశం జాగ్రత్త. దేశం విధర్మీయుల చేతుల్లోకి వెళ్ళరాదు. ఇంకో విషయం, నేను మరణించాక నా శవం కూడా విధర్మీయులు తాకరాదు, జాగ్రత్త. హర హర మహాదేవ, హర హర మహాదేవ. యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఓ కృష్ణ, నువ్వు చెప్పిన కర్తవ్యం పాటించాను, నీ పాదాలపై వ్రాలాను, నా ఆత్మను నీకు సమర్పిస్తున్నాను. నన్ను నీ ఒడిని చేర్చుకొని నా దేశానికి స్వతంత్ర భాగ్యాన్ని ప్రసాదించు. అందరికీ శుభం కలగాలి, భరతమాతకు జయం కలగాలి. హర హర మహాదేవ, హర హర మహాదేవ.